అందరికీ నమస్కారం మిత్రులరా. మనము ఈ ప్రకృతి వైద్యము ఆయుర్వేదాలో బాడీ తీరును బట్టి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, లేకపోతే వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుంది అనేది రికగ్నైజ్ చేయొచ్చు మనం. అంటే ఇప్పుడు మోడర్న్ మెడిసిన్ అనేసరికి దానికి రకరకాల, అంటే ఒక్కొక్క పార్టు ఒక్కొక్క డాక్టర్ మనం చూస్తూనే ఉన్నాం కదా. కిడ్నీకో స్పెషలిస్టు, లివర్కో స్పెషలిస్టు, హార్ట్కో స్పెషలిస్టు, బ్లడ్కో స్పెషలిస్ట్ ఇలా ఉంటారు. కానీ బాడీ మొత్తం ఒక యూనిట్, మొత్తం యూనిట్. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా ఒకటి యూనిట్. ఒక చోట ప్రాబ్లం వచ్చిందంటే కేవలం ఇప్పుడు లివర్లో ప్రాబ్లం వచ్చిందంటే కేవలం లివర్లోనే ప్రాబ్లం ఉన్నట్టు కాదు కదా, బాడీలో ఎక్కడి నుంచైనా సరే అక్కడికి వచ్చి ఉండొచ్చు కదా, రూట్ కాజ్ అది కాదు కదా. సరే, ఈ థియరీలు డిఫరెంట్ ఉంటాయి. అందుకే ఇప్పుడు బయట ఎక్కడికైనా వేరే డాక్టర్ రకరకాల జబ్బులు వస్తూ ఉంటాయి, రకరకాల పేర్లు ఉంటాయి వాటికి. కానీ ఈ ప్రకృతి వైద్యం అలాగే ఆయుర్వేదకు వస్తే వాత, పిత్త, కఫ ఈ మూడే. ఈ మూడింటిని బట్టే ఆ బ్యాలెన్స్ని బట్టి ప్రాబ్లం ఏముంది అని చెప్పి చెప్తుంటారు. ఇప్పుడు పల్స్ చూస్తారు, పల్స్ డయాగ్నోసిస్ అంటారు. ఓకే, నాడి పట్టుకొని చూడటం. ఇప్పుడంటే డయాగ్నోస్టిక్ మెథడ్స్ బాగా వచ్చాయి కాబట్టి, ఇంకా మోడర్న్ వచ్చాయి కాబట్టి దాన్ని చేస్తున్నారు. కానీ ఒకప్పుడు చెయ్యి పట్టుకొని నాడి చూసే చెప్పేవాళ్ళు. అలాగే ఫేషియల్ డయాగ్నోసిస్ అంటారు. ఫేస్ చూసి వాళ్ళకి ఏముందో చెప్పొచ్చు. కళ్ళు చూసి వాళ్ళ బాడీ తీరేంటో చెప్పొచ్చు. హెయిర్, స్కిన్, ఇలా అంటే యాక్చువల్గా లోపల డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడే డాక్టర్ కీన్గా కానీ అబ్జర్వ్ చేస్తే ఆ వచ్చేటువంటి క్లయింట్ ఎటువంటి బాడీ తీరుంది, వాళ్ళకి వాత పిత్త కఫాలు ఉన్నాయా లేకపోతే మిక్స్డ్ ఉన్నాయా, ఎటువంటి చెప్పబోతాడని ముందే ఎక్స్పెక్ట్ చేస్తారు చాలా వరకు. మీరు మాట్లాడక్కర్లేదు, మీరు జస్ట్ నడిచి వెళ్ళి డాక్టర్ ముందు కూర్చుంటే చాలు, ఎఫిషియెంట్ డాక్టర్ ముందే చెప్పేస్తారు. మళ్ళీ మీరు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. ఇప్పుడు మనకు ఓపీ అవుతుంటుంది కదా, సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మొయినాబాద్లో అవుతుంటుంది కదా, అక్కడ ఇది జరుగుతుంటుంది మామూలుగా. వాళ్ళు రాగానే బయట యాక్చువల్గా డాక్టర్ దగ్గర జూనియర్ డాక్టర్లు రాసేస్తారు వాళ్ళ ప్రాబ్లం ఏముందని చెప్పి. ఇప్పుడు షుగరు లేకపోతే బీపీ అని రాస్తారు, అయిపోతుంది, డయాగ్నోస్ అయిపోతుంది, వస్తారు లోపలికి వస్తారు. లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చేటప్పుడు అర్థమవుతుంది కొంత, ఆ పేపర్ చూడంగానే మిగతాది అర్థమవుతుంది. కూర్చొని షుగరు నాకు 24 ఏళ్ళ నుంచి, నాకు స్టార్టింగ్ ఏమైందంటే అని చెప్పి 24 ఏళ్ళ క్రితం స్టార్ట్ చేస్తారు. చెప్పక్కర్లేదు డాక్టర్కి, డాక్టర్ అడిగితే చెప్పాలి. మేము అందుకే చెప్తాం, అడిగితే చెప్పండి, ఎందుకు ఊరికే మాట్లాడతారని చెప్తాం. చాలామంది అందుకే మన కామెంట్లు కూడా పెడుతున్నాం, ఆయన అసలు మాట్లాడు 2 నిమిషాలు ఏం మాట్లాడతారు చెప్పండి, ఆడ ఆల్రెడీ డయాగ్నోస్ అయిపోయిన తర్వాత అదంతే. ఇప్పుడు షుగర్ అనుకోండి, షుగర్ అంటే ఏందో నాకు తెలియకపోతే మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. షుగర్ ఏంటి, దానివల్ల ఏమొస్తుంది, ఏం కాంప్లికేషన్ వస్తుంది, మీరు ఎందుకు వచ్చారో కూడా చెప్పగలుగుతున్నప్పుడు మళ్ళీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే టైం వేస్ట్ కదా అంటాం మేము. సరే, ఇది అందరికీ అర్థం కాదు, అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సరే, ఇప్పుడు ఈ వీడియోలో అసలు మీకు కూడా కొంత నాలెడ్జ్ ఇద్దాం. అదే మన వీడియోలన్నీ కూడా అదే కదా, మాకు తెలిసింది మీకు చెప్తాం, మీరు కొంత నేర్చుకోండి.
ఓకే, ఈ వాత, పిత్త, కఫ ఈ మూడే బేసికల్గా మన బాడీలో ఉండేటువంటి త్రిదోషాస్. ఈ మూడు ఒకదానికొకటి కోఆర్డినేషన్లో ఉండాలి. ఎక్కువ తక్కువ మారుతూ ఉంటాయి, కానీ మళ్ళీ బ్యాలెన్స్లోకి వచ్చి ఉండాలి. ఎవరికైతే ఈ వాత, పిత్త, కఫలు బ్యాలెన్స్లో ఉంటాయో వాళ్ళకి, అంటే అవసరానికి తగినట్టు ఉంటాయో వాళ్ళకి హెల్త్ ఎప్పుడు మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఎవరికైతే డిస్టర్బ్డ్ అయిపోతాయో, అంటే ఈ వాతము కంట్రోల్ చేసేటువంటి అవయవాలు కొన్ని ఉంటాయి, పిత్తం కంట్రోల్ చేసే అవయవాలు కొన్ని, కఫం కంట్రోల్ చేసేటివి కొన్ని, ఇలా ఒక్కొక్క దానికి డిజిగ్నేటెడ్ ఆర్గాన్స్ ఉంటాయి. వీటిలో ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు ఇది తగ్గింది పెరిగిందని చెప్పడానికి దానికి సంబంధించినటువంటి అవయవాల్లో ప్రాబ్లం వస్తుంది. కాబట్టి దీన్ని కానీ తెలుసుకోగలిగితే మనకు ఏ ప్రాబ్లం వచ్చిందో అర్థమవుతుంది. ఈ వాత పిత్త కఫలు ముందు జనరల్గా అసలు మీ బాడీ తీరు ఎటువంటిది, మీకేమున్నాయి, మీ శరీర తత్వం ఏంటి అన్నది ఒక టూకీగా సాధ్యమైనంత సింప్లిఫై చేసి అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేద్దాం. ఇది ఒక వీడియోలో అయ్యేది కాదు, ఇటువంటి 2-3 వీడియోలు చేద్దాము. ముందు అసలు ఈ వాత, పిత్త, కఫ మూడు ఉన్న వాళ్ళ బాడీ తీరు, అంటే వాళ్ళ ఫ్రేమ్ ఎలా ఉంటుంది, వాళ్ళ మాట తీరు ఎలా ఉంటుంది, కళ్ళు ఎలా ఉంటాయి చూడంగానే, అంటే ఫేస్ని అబ్జర్వ్ చేసి మనము వాళ్ళ శరీర తత్వాన్ని ఎలా కనుక్కోవచ్చు. ముందుగా బాడీ ఫ్రేమ్, పర్సన్ని చూడగానే వాళ్ళ బాడీ ఫ్రేమ్ అంటే ఎలా ఉన్నారు అనే దాన్ని బట్టి వాత పిత్త కఫాలు చెప్పచ్చు. వాతము ఎక్కువ ఉంటే సన్నగా ఉంటారండి, చాలా సన్నగా ఉంటారు. చూడగానే సన్నగా ఏంటబ్బా అండర్ వెయిట్ ఉన్నారు అని అనిపిస్తాడు కొంత. కానీ అంటే అపీరెన్స్ వైజ్ మేబీ కొంతమందికి బోన్ వెయిట్ ఎక్కువ ఉంటుంది, తీరా చూస్తే వెయిట్ నార్మలే ఉంటారు. కానీ చూడగానే ఏంటి ఇంత బక్కగా ఉన్నాడు అనిపిస్తుంది. అలా కాకుండా కొంచెం మీడియం బిల్ట్ అంటారు, అంటే కొంచెం అంటే హెల్దీగా అనిపిస్తారు వీళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే హెల్దీగా కనిపిస్తారు, మరీ ఎండకపోయినట్టు కాకుండా, మరీ విపరీతంగా ఓవర్ వెయిట్ కాకుండా చూడంగానే పర్లేదు హైట్కి తగ్గిన వెయిట్ ఉన్నాడు అని అనిపించాడు అంటే వాళ్ళకి పిత్త ప్రకృతి వాళ్ళ బాడీలో ఉంది, వాళ్ళ శరీరతత్వం పిత్తం. బాగా ఓవర్ వెయిట్ అయిపోయి, అంటే ఓవర్ వెయిట్ ఇష్యూ కాకపోయినా కానీ కొంచెం బాడీ ప్లంపీగా ఉంటుంది. అంటే పట్టుకుంటే ఏదో దూది పట్టుకున్నటువంటి కొంతమంది చూస్తారు, బాగా చూడంగానే దిట్టంగా కనిపిస్తారు, పట్టుకుంటే లూజ్ లూజ్ ఉంటుంది ఎక్కడిదక్కడ, ఇదేంది ఎక్కడిదక్కడ జారిపోతుంది కదా అనిపిస్తుంది. వీళ్ళకే ఫ్లాప్స్ వస్తూ ఉంటాయి, కొంచెం వెయిట్ పెరగంగానే ఇక్కడ ఫ్లాప్ రావడం, పొట్ట దగ్గర ఫ్లాప్ రావడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. టైర్స్ అంటారు చూసారా, ఇటువంటివి వస్తాయి. సో ఇటువంటి బాడీ షేప్ ఉంటే వాళ్ళు కఫ ప్రకృతి అంటారు. ఓకే, అంటే గ్రాస్ వాతం ఎలా ఉంటుంది, పిత్తం ఎలా, కఫ అండి. వాళ్ళకి బాడీ మాస్ ఇండెక్స్ అని చెప్పి తీస్తారు కదా, ఈ ఫ్యాట్ అనాలిసిస్ చేస్తారు కదా. యూజువల్గా ఈ వాత ప్రకృతి ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా బాడీ మాస్ ఇండెక్స్ 19 కన్నా తక్కువ ఉంటుంది. 19 దాటదు వాళ్ళకి. అలా కాకుండా వాళ్ళకి 19 నుంచి 25 మధ్యలో ఉంది అంటే వాళ్ళకి పిత్త ప్రకృతి ఉన్నట్లు లెక్క, పిత్త శరీరం వాళ్ళది. 25 కన్నా ఎక్కువ బాడీ మాస్ ఇండెక్స్ కనిపిస్తే వాళ్ళది కఫ శరీరం. ఈ రెండింటిని బట్టి శరీర తత్వాన్ని మనం అనలైజ్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు మాట తీరు ఎలా ఉంటుంది, మాట్లాడేటువంటి స్పీడ్ యూజువల్గా ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడతారు వాళ్ళు. అసలు ఎంత ఫాస్ట్ మాట్లాడతారంటే వాళ్ళు క్యాచ్ చేయడం కొంచెం కష్టం అవుతూ ఉంటుంది. నా పేరు మధుబాబు అని నేను చెప్తే, నా పేరు మధుబాబు అనేది my name is doctor Madhu అని చెప్పాను అనుకోండి, అంత స్పీడ్ ఉంటుంది. ఆ స్పీడ్ చెప్తే దాన్ని వాతం అంటే మాట తీరు చాలా స్పీడ్ ఉంటుంది. అలాగే పిత్తం ఉన్న వాళ్ళకి కూడా మాట తీరు స్పీడే ఉంటుంది కొంచెం, అదే స్పీడ్గా ఇద్దరు ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్గా మాట్లాడతారని అనుకోవాలి. కఫ ప్రకృతి ఉందనుకోండి, వాళ్ళు స్లో మాట్లాడతారు. నా పేరు మధుబాబు ఏదో ఆలోచించి చెప్పినట్టు చెప్తారు వాళ్ళు. క్లారిటీని బట్టి కూడా మనం చెప్పొచ్చు. కొంచెం అక్కడక్కడ తొసికినట్టు అవుతుంటుంది, ఏదో మింగేసినట్టు చెప్తుంటారు మధ్య మధ్యలో. కొన్ని అంటే వర్డ్స్ ఎదురుగా ఉన్న వాళ్ళకి క్లారిటీ ఉండదు, క్లియర్గా చెప్పలేరు, కొంచెం కీన్గా వినాలి వాళ్ళకి. కొన్ని కొన్ని పదాలు ఒత్తి పలుకుతారు, కొన్నేమో స్లో చెప్తారు, కొన్నేమో మింగేసినట్టు చెప్తారు. ఇలా ఉందనుకోండి, రకరకాలుగా ఉందంటే వాళ్ళకి వాత ప్రకృతి అని అర్థం. క్లియర్గా క్లారిటీగా మాట్లాడితే ఓకే వాళ్ళది పిత్త ప్రకృతి. అలా కాకుండా వాళ్ళు ఇంకొకటి క్లియర్గా మాట్లాడతారు కానీ కొంచెం ముద్ద ముద్దగా ఉంటాయి వాటిని, ముద్దుగా కాదు ముద్దగా <laughs> ఉంటాయి. అలా ఉంటే అది కఫ ప్రకృతి. మాట తీరును బట్టి కూడా వాళ్ళ శరీర తత్వాన్ని మనం అంచనా వేయొచ్చు. క్యారెక్టర్ అంటే మాట్లాడేటప్పుడు క్యారెక్టర్ అంటే ఆ మాట్లాడుతుంటారు, ఒక టాపిక్ నుంచి ఇంకో టాపిక్ చాలా ఈజీగా డివేట్ అయిపోతారు. ఇది మాట్లాడతారు కాసేపు, మళ్ళీ ఇంకో దానికి డివేట్ అయిపోతారు, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో దానికి పోతారు. ఇలా అంటే వాళ్ళతో ఒక 10 నిమిషాలు మాట్లాడితే 10 నిమిషాలు 10 రకాల విషయాలు, 10 రకాల ఐటమ్స్ వచ్చేస్తాయి. అలా మాట్లాడతారు. ఇలా మాట్లాడే వాళ్ళ శరీర తత్వం వాతం. వాత ప్రకృతి ఉంటే ఇలా మాట్లాడతారు. పిత్తం ఉందనుకోండి, వాళ్ళు మాట్లాడితే వినాలనిపిస్తుంది, వాళ్ళు ఎంతసేపు మాట్లాడినా బాగుంది కదా అనిపిస్తుంది. అంటే ఆ టైం స్పెండ్ చేయాలి. ఇప్పుడు మనము స్పెండ్ చేసేటప్పుడు కొంతమంది దగ్గర ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుంది.
కొంతమంది దగ్గర ఎప్పుడెప్పుడు లేచిపోదాం అనిపిస్తుంది. సో ఆ ఉండాలనిపించేది వీళ్ళని ఇంప్రెసివ్ స్పీకర్ అంటారు. ఎవరితో ఎలా మాట్లాడాలి, దేన్ని ఎక్కడ ప్రెస్ చేయాలి, దేన్ని ఎలా క్లారిటీగా చెప్పాలి, దేన్ని షార్ట్గా మాట్లాడాలి, దేన్ని ఎక్కువ మాట్లాడాలి, అంటే క్లారిటీగా ఇంప్రెసివ్ స్పీకర్స్ అంటారు వీళ్ళని. మంచి మంచి స్పీకర్స్ అందరూ కూడా ఆడియన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటువంటి స్పీకర్లు అందరూ కూడా పిత్త ప్రకృతితో ఉంటారు. నెక్స్ట్ కఫ ప్రకృతి ఉందనుకోండి, వాళ్ళకి చాలా తక్కువ మాట్లాడతారు. మనం 10 మాటలు మాట్లాడితే వాళ్ళు ఒక్క మాట మాట్లాడతారు. సాధ్యమైనంత వరకు 10 మందిలో వాళ్ళు కలవరు, రిజర్వ్డ్గా ఉంటారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళకి ఫ్రెండ్స్ చాలా తక్కువ మంది ఉంటారు, లిమిటెడ్ ఉంటారు, వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఒక క్లాసులో కానీ ఎక్కడైనా ప్లేస్లో కానీ ఒక 50 మంది ఉంటే వీళ్ళు ముగ్గురు నలుగురితోనే క్లోజ్గా ఉంటారు అంతే. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళతో షేర్ చేసుకుంటారు అంతే. లిమిటెడ్, రిజర్వ్డ్, ఇంట్రావర్ట్లు అంటుంటారు చూసారా, అటువంటి వాళ్ళు ఈ కఫ ప్రకృతి కిందకి వస్తారు. అర్థమైంది కదా? వాళ్ళు మనతో మాట్లాడే వాళ్ళ పర్సన్ వాళ్ళ బాడీ ఫ్రేమ్ను బట్టి అలాగే మాట తీరును బట్టి మనకు ఒక ఐడియా వస్తుంది కదా. నెక్స్ట్ వీడియోలో ఇంకా వేరే లక్షణాలు, వాళ్ళ కళ్ళు ఇవి ఎలా ఉంటాయో వాటిని బట్టి ఎలా మనం అంచనాకు రావచ్చో చెప్తాను. సరేనా? Keep watch.